Hi friends, welcome to my channel CH Vihar. Friends, ఈ వీడియోలో త్రయంబకేశ్వరంలో ఉన్న Godavari జన్మస్థలం చూపిస్తాం ఫ్రెండ్స్. Godavari జన్మస్థలం చూడడానికి వెళ్ళాము. ఈ Godavari జన్మస్థలం చూడడానికి Tryambakeswaram నుండి మెట్ల దారి కూడా ఉంది. మెట్లు 750 మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. వెళ్ళే వాళ్ళు 700 మెట్లు 750 మెట్లు ఎక్కగలని వాళ్ళు అయితే ఆ దారింటే వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. లేదు అనుకుంటే ఇలా ఆటో కూడా కట్టించుకుని వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఈ ఆటో వాళ్ళు సగం దూరం తీసుకెళ్తారు. మళ్ళీ అక్కడి నుంచి మెట్లు ఉంటాయి, 150 మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ మెట్ల ద్వారా అంటే మనం వెళ్ళాలి. ఈ ఆటో వాళ్ళు ఆటో ఛార్జ్ వచ్చి మనిషికి వచ్చి 500 తీసుకుంటారు. ఈ షార్ట్ ఘాట్ లో కొండపై నుంచి కొండల నుంచి తీసుకెళ్తారు. ఇక్కడ నుంచి లుక్ కొండ ప్రాంతం అంతా ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, చాలా అందంగా కనబడుతుంది కొండ ప్రాంతాలన్నీ. బస్ స్టాండ్ కాడి నుంచి Godavari జన్మస్థలం వరకు ఇంచుమించు 10 కిలోమీటర్ వరకు, 10 కిలోమీటర్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. జన్మస్థలం ఉన్న గంగాద్వార్ చూడడానికి వెళ్తున్నాం. ఆటో ప్రయాణం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆటో వాళ్ళు చాలా జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు. రోడ్లు వేస్తున్నారు, కొత్త రోడ్డు వేస్తున్నారు అంట ఫ్రెండ్స్. ఇవి ఈ ప్లేస్ లో ఆపేస్తారు ఆటోల్ని. ఇక్కడ నుండి మనం నడిచి వెళ్ళాలి కొంత దూరం, ఒక హాఫ్ కిలోమీటర్ వరకు మనం నడిచి వెళ్ళాలి ఫ్రెండ్స్ ఇక్కడ నుండి. ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, నడవలేని వాళ్ళకి ఇలాగా పలకీలు ఉంటాయి. ఆ పలకీలో కూర్చోబెట్టుకుని తీసుకెళ్తారు ఫ్రెండ్స్. ఆ పలకీ ఛార్జ్ వచ్చి మనిషికి వచ్చి 1500 చొప్పున వసూలు చేస్తారు. బ్రహ్మగిరి పర్వతాలు ఫ్రెండ్స్, ఇవే బ్రహ్మగిరి పర్వతాలు.
కొంత దూరం నడిచాక ఇలాగ మెట్లు వస్తాయి ఫ్రెండ్స్. ఈ మెట్ల ద్వారా వెళ్తే త్రయంబకేశ్వర ఆలయం వరకు వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఈ మెట్ల ద్వారా దారి ఉంటా అక్కడ నుండి 750 మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా షార్ట్ కట్ లో అయితే 150 మెట్లు ఉంటాయి. బ్రహ్మగిరి పర్వతం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుండి ఎలా ఉందో. ఇవే ఫ్రెండ్స్ మెట్లు. ఈ మెట్ల ద్వారానే Tryambakeswaram, ఈ మెట్ల ద్వారా వెళ్ళిపోతే త్రయంబకేశ్వర ఆలయం వచ్చేస్తుంది. అక్కడ నుంచి Godavari జన్మస్థలానికి 750 మెట్లు ఉంటాయి. నేను ఆటో మీద వచ్చాను ఫ్రెండ్స్. నేను ఆటో సగం వరకు ఆటో కట్టించుకుని అక్కడ నుంచి నడిచి వచ్చాను ఫ్రెండ్స్. 150 మెట్లు ఎక్కాను నేను. మధ్య మధ్యలోని కూల్ డ్రింక్స్ షాపులు కూడా ఉంటాయి. ఇక్కడ కోతులు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. కోతుల్ని ఏం చేయకూడదు, వాళ్ళు మనం దగ్గర ఏమన్నా ఉన్నాయేమో చూసుకుని పట్టుకుని లాక్కుని వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. అవి అందుకని చిన్న చిన్న వస్తువులు ఉంటే బ్యాగ్లో పెట్టేసుకోవాలి. నేను నా కెమెరా చిన్న కెమెరా వలన నేను కంపల్సరీ కర్ర తీసుకున్నాను ఫ్రెండ్స్. కర్ర వచ్చి వాళ్ళు కర్రకి 10 రూపాయలు వసూలు చేస్తారు ఫ్రెండ్స్. వాళ్ళు కర్ర చేతిలో పట్టుకుంటే కోతులు దగ్గరికి రావు ఫ్రెండ్స్. మనం వచ్చిన దారి మెట్ల దారి ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇలా వచ్చాము. ముందుగా పార్వతీదేవి అమ్మవారిని దర్శించుకున్నాం ఫ్రెండ్స్. పార్వతీదేవి అమ్మవారు దర్శించుకోండి ఫ్రెండ్స్. శ్రీ పార్వతీదేవి అమ్మవారి. ఈ అమ్మవారి దేవాలయం పక్క నుంచి వెళ్తే Godavari జన్మస్థలం ఉంది ఫ్రెండ్స్, అది దర్శించుకుందాం. ఇలా పక్క నుండి వెళ్తే Godavari జన్మస్థలం వస్తుంది ఫ్రెండ్స్. ముందుగా గణపతిని దర్శించుకోండి. పక్కన గణపతి విగ్రహం ఉంది, దర్శించుకోండి ఫ్రెండ్స్.
పక్కన Godavari గుండం. మొట్టమొదటిగా శివుని జటాజుటాల నుండి పడిన ప్లేస్ ఇదే ఫ్రెండ్స్. Godavari ఈ ప్లేస్ లోనే మొట్టమొదటిగా పడిన ప్లేస్ ఇదే Godavari జన్మస్థలం ఫ్రెండ్స్. Godavari అమ్మవారి జన్మస్థలం గంగాద్వార్. అమ్మవారిని దర్శించుకోండి, Godavari అమ్మవారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. Godavari జన్మస్థలం. నందీశ్వరి నోటిలోంచి చుక్క చుక్క పడుతుంది ఫ్రెండ్స్. Godavari అమ్మవారి గంగా నది. గంగాద్వార్ Godavari జన్మస్థలం. ఇక్కడ Godavari గంగామాతకి పూజా కార్యక్రమం, పూజలు చేయాలంటే ఇక్కడ గంగామాతకి పూజలు చేయాలంటే కొబ్బరికాయలు, పూలు అన్ని ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ తీసుకుని పూజ చేయించుకోవచ్చు. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే గౌతమ మహర్షి తపస్సు చేసిన Guha వస్తుంది ఫ్రెండ్స్.
నా చేతిలో ఉన్నది కెమెరా చిన్న కెమెరా ఫ్రెండ్స్, చిన్న కెమెరా. అది ఏంటనుకుని కోతులు పట్టుకుని తీసుకెళ్ళిపోతారేమో అని కర్ర చేతితో పట్టుకుని వెళ్తున్నాను ఫ్రెండ్స్. కర్ర చేతిలో ఉంటే కోతులు ఏం చేయవంట, మీ దగ్గరికి రావంట. గౌతమ్ మహర్షి తపస్సు చేసిన గుహ ఇదే ఫ్రెండ్స్. ఇటు నుంచే వెళ్ళాలి. గౌతమ్ మహర్షి తపస్సు చేసిన గుహ. ఈ గుహలోని 108 శివలింగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ పూజలు చేస్తున్నారు. గౌతమ్ మహర్షి తపస్సు చేసిన గుహ. 108 శివలింగాలు ఉన్నాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, దర్శించుకోండి. గుహ చూసాక ఇంకా బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి వేరే గుహ ఉంది, అక్కడ కూడా తీసుకెళ్తాను. అక్కడ కూడా చూద్దాం, చూపిస్తాను. అక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్. చాలా మంది ఏజ్ పెద్దవాళ్ళు కూడా కర్ర పట్టుకుని వస్తున్నారు. కర్రలు పట్టుకుని పైకి ఎక్కుతున్నారు ఫ్రెండ్స్. చాలా ఓపికగా వస్తున్నారు. Godavari జన్మస్థలం చూడటానికి పెద్ద పెద్ద వాళ్ళు కూడా, పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళు కూడా వస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. బ్రహ్మగిరి పర్వతం, బ్రహ్మగిరి పర్వతాలు. గోరక్షనాథ్ గుహ. ఈ గుహను కూడా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పూజలు చేస్తున్నారు.
ఈ పక్కనే చిన్న Guha ఉంది. లోపల పరమేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించారు ఫ్రెండ్స్. శివలింగాన్ని ప్రతిష్ఠించారు, శివుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు ఫ్రెండ్స్ ఈ చిన్న చిన్న గుహలోని. ఇక్కడ ఈ స్టోరీ అడగడానికి తెలుగు వచ్చిన వాళ్ళు లేరు ఫ్రెండ్స్, అందరూ హిందీలోనే మాట్లాడుతున్నారు. ఏదన్నా అడుగుదామన్నా ఏంటి ఇక్కడ చరిత్ర ఏంటి అని అడుగుదామన్నా ఎవరు తెలుగులో మాట్లాడట్లేదు. అందరూ తెలుగు మాట్లాడుతున్నారు. అందరూ మనకలాగే దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళే. ఎక్కువగా తెలంగాణ వాళ్ళు ఎక్కువ కనబడ్డారు. తెలంగాణ వాళ్ళు ఎక్కువగా ఇక్కడ పరిచయం అయ్యారు ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి బ్రహ్మగిరి పర్వతాలు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. చుట్టూని చాలా అందంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రదేశం అంతా చాలా అందంగా ఉంటుంది. ప్రశాంతంగా అందంగా చాలా నీట్గా ఉంటాయి. జన్మస్థలం Godavari జన్మస్థలం దర్శించుకుని వచ్చేసాక దారిలో ఇవి చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇవి పల్లకీలు. బాగా నడవని వాళ్ళని ఇందులో కూర్చోబెట్టుకుని తీసుకెళ్తారు Godavari జన్మస్థలం చూపించడానికి. ఆటో వాళ్ళు దింపిన ప్లేస్కి వచ్చేసాం ఫ్రెండ్స్. అక్కడి నుంచి మొత్తం పర్వతాలు ఎలా చుట్టూ ప్రాంతం ఎలా ఉందని వీడియో తీసాను చూడండి ఫ్రెండ్స్. చాలా అందంగా కనపడుతుంది ఇక్కడ, అందంగా కనబడతాయి ఇక్కడ చాలా పర్వతాలు చాలా అందంగా కనబడతాయి ఫ్రెండ్స్ ఇక్కడ నుండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you. Like చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.